మన తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు బెల్లం ఎక్కువగా ఉపయోగించేవారు. అందుకే వారంతా బలంగా ఉండేవారు. చాలా మంది తమ రోజును టీతో మొదలు పెడతారు. మీరు ప్రతిరోజు ఉదయం టీలో చక్కెర ఉపయోగిస్తూ ఉంటే అది ఆరోగ్యానికి ఎంత హాని కలిగిస్తుందో తెలుసా? ప్రతిరోజు మనం టీలో చక్కెరకు బదులు ఏం ఉపయోగించాలో తెలుసుకుందాం. టీకి తీపిని జోడించడానికి చక్కెరకు బదులుగా బెల్లం ఉపయోగించవచ్చు. దీని వలన మీ ఆరోగ్యంపై ఎటువంటి చెడు ప్రభావం చూపించదు. అలాగే ఐరన్, ఫైబర్, పొటాషియం లాంటి మూలకాలు బెల్లంలో మెండుగా ఉంటాయి. అందుకే చలికాలంలో బెల్లం టీ తాగడం వలన మన ఆరోగ్యానికి చాలా లాభాలు చేకూరుతాయి. శీతాకాలంలో బెల్లం టీ తాగడం వలన కలిగే ప్రయోజనాలు ఉన్నాయి అంటున్నారు నిపుణులు. బెల్లం మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. మీకు మలబద్ధక సమస్య ఉంటే టీలో బెల్లం కలిపి తాగడం వలన ఎంతో మేలు జరుగుతుంది. బెల్లం టీ వలన మన పేగుల్లో కదలికలు వేగవంతమై పొట్టలోని జీర్ణ ఎంజైమ్లు ఉత్తేజితమవుతాయి. కడుపు తిమ్మిరి సమస్యతో బాధపడుతున్న వారికి అల్లం టీ మంచి ఔషధంలా పనిచేస్తుంది. అందుకోసం అల్లం నీళ్లలో బాగా మరిగించి అందులో కొంచెం బెల్లం కలుపుకుని తాగితే కడుపు నొప్పి సమస్య తగ్గుతుంది. బెల్లం టీ మన జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఇది రెగ్యులర్గా వినియోగించడం వలన మలబద్ధకం, యాసిడిటీ, అజీర్ణం లాంటి సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. బెల్లంలో ఉండే ఫ్రక్టోజ్, ఫైబర్ మన జీర్ణ వ్యవస్థకు చాలా మేలు చేస్తాయి. దీన్ని తాగడం వలన మన జీర్ణ వ్యవస్థ బలపడుతుంది. మన శరీరానికి అవసరమైన ఐరన్ బెల్లంలో పుష్కలంగా లభిస్తుంది. ఎర్ర రక్త కణాల అభివృద్ధికి ఐరన్ ఎంతగానో అవసరం. ఇది హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. కాబట్టి బెల్లంతో తయారు చేసిన టీని రోజుకు రెండు సార్లు తాగడం వలన రక్తహీనత సమస్య తగ్గుతుంది. దగ్గు, ఫ్లూ, జలుబు లాంటి సమస్యలు తలెత్తకుండా ఉండాలి అంటే బెల్లం టీ చాలా ఉపయోగపడుతుంది. బెల్లం సహజంగా లభిస్తుంది కాబట్టి ఇది మన శరీరానికి అవసరమైన వేడిని అందిస్తుంది. అందువలన శీతాకాలంలో సంక్రమించే సీజనల్ వ్యాధుల నుంచి కాపాడుతుంది.